హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఈ మధ్య కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా. ఈ శారీస్ బిజినెస్ నేను యూట్యూబ్లో అంటే మన సబ్స్క్రైబర్ కూడా అందుబాటులో తీసుకొద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరికైతే నేను సేల్ చేస్తూ ఉంటా, అట్లా కాకుండా మీకు కూడా సేల్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నా. అయితే నా కాడ ఉండే ఐటమ్స్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ శారీ కలంకారీ డిజైన్తో అయితే వచ్చింది. Black and red combination. నిజంగా శారీ అయితే చాలా బాగుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటే, అంటే బ్లాక్ కాంబినేషన్తో ఏదైనా కూడా చాలా బాగుంటుంది, మనం చెప్పాల్సిన పని లేదు. ఇగోండి పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చింది. పళ్ళు ఇక్కడ కూడా కొంచెం పెద్ద పెద్ద డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇక్కడే ఉంది. ఇది చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. కాంట్రాస్ట్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా షైనింగ్ గా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తగా ఉంది, నాకు ఫస్ట్ టైం నేను చూస్తుంటే. ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నేను మీకు చూపిస్తా చూడండి. శారీ ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. ఇట్లా కలంకారీతో ఈ విధంగా అయితే వచ్చింది శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపెడతా చూడండి మీకు. ఇది pink and blue combination, pink and blue కాంబినేషన్లో వచ్చింది ఇది ఒకటి. ఇంకొకటి pink and green colour, pink and green. ఇది కూడా శారీ చాలా బాగుంది, డౌట్ లేకుండా చెప్తున్నాను కదా, నిజంగా శారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, ఎక్కువ కాస్ట్ అని మాత్రం ఎవరు భయపడద్దు. నిజంగా మీకు ఎవరికైనా ఈ శారీస్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పండి. నా సబ్స్క్రైబర్స్ అయిన మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా. ఈ రోజుతో ఈ చిన్న వీడియో, రేపు ఇంకో ఐటెంతో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్. ఇవన్నీ కూడా నా కలెక్షన్స్ నేను గుంటూరు నుంచి తీసుకొచ్చాను. నేను నిదానంగా మీ దగ్గరకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు అయితే బాయ్ బాయ్.